Welcome to my channel Veena's paradise story world. అతను ఉన్న పరిస్థితి ఏంటో, అతని ఉద్వేగాలు అతన్ని ఏ స్థాయికి తీసుకువెళ్ళాయో అర్థమైంది సందీప్కి. బావా, రే బావా అని తన్మయ్ని తట్టాడు. సుహా అని ఉలిక్కిపడి నిద్రలేచాడు తన్మయ్. బావా, నేను సందీప్ని అన్నాడు. సందీప్ని చూడగానే ఏదో అసహనం కనిపించింది తన్మయ్లో. బహుశా అతని ఊహలన్నీ చెదరగొట్టి వాస్తవంలోకి తీసుకువచ్చినందుకేమో. లేచి బెడ్ పైన కూర్చొని తల నేలకు వాలిస్తూ తలలోకి వేలు జొప్పించి కళ్ళు మూసుకున్నాడు అలా. ఏంట్రా బావా ఇదంతా? సిగరెట్స్ ఏంటి? ఈ బాటిల్స్ ఏంటి? నైట్ అంతా కూర్చొని తాగుతూనే ఉన్నావా? అడిగాడు ఆశ్చర్యంగా. అన్నాడు తన్మయ్. అసలు ఏమైందిరా నీకు? నిన్నంతా ఆఫీస్కి రాలేదు. ఈరోజు చూస్తే ఇలా. నువ్వేం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతుందా? ఇప్పటికే తాతయ్య నీ మీద చాలా కోపంగా ఉన్నారా. ఇక నువ్వెళ్ళినా ఇంతలా తాగుతున్నావు అంటే ఆయన కోపం మరీ ఎక్కువ అవుతుంది అన్నాడు. అవన్నీ వింటున్న తన్మయ్ ఏం పట్టనట్టు కూర్చో, పది నిమిషాల్లో ఫ్రెష్ అయ్యి వస్తా అనేసి వాష్రూమ్కి వెళ్ళి డోర్ క్లోజ్ చేసేశాడు. చేసేదేం లేక కూర్చొని ఉన్నాడు సందీప్. ఒక పది నిమిషాల తర్వాత తన్మయ్ ఫ్రెష్ అయ్యి వచ్చి చకచకా రెడీ అయ్యాడు. హమ్మయ్య, రెడీ అయిపోయావా? పద బావా, ఇప్పటికే చాలా లేట్ అయింది. ఆల్రెడీ మీటింగ్ స్టార్ట్ అయిపోయి ఉంటుంది. ఆఫీస్లో అందరూ మన కోసమే వెయిట్ చేస్తూ ఉంటారు. మనం వచ్చే వరకు సునీల్ని మేనేజ్ చేయమని చెప్పాను. త్వరగా వెళ్దాం పద అన్నాడు. నాకు వేరే పని ఉంది సందీప్, నువ్వు వెళ్ళు అన్నాడు. వాట్? వేరే పని ఏంటి? ఈరోజు ఆఫీస్లో ఎంత ఇంపార్టెంట్ మీటింగ్నో నువ్వు మర్చిపోయావా? అడిగాడు. గుర్తుంది, బట్ నేను రాలేను సందీప్, నువ్వు వెళ్ళు అన్నాడు. ఎందుకు? ఆ అమ్మాయి వల్లనేనా? అడిగాడు Sandeep. Sandeep please try to understand my position. నేను తనని వెతికి పట్టుకోవడం నాకు చాలా ఇంపార్టెంట్ రా. అందుకే కొన్ని రోజులు ఈ మీటింగ్స్ వాటికి నన్ను దూరంగా ఉంచరా. ఏమైనా ఉంటే అన్నీ నువ్వే మేనేజ్ చేయి ప్లీజ్ అన్నాడు. అదెలా కుదురుతుంది బావా? నువ్వు కంపల్సరీ ఉండాలి. నువ్వు లేకుండా నేనేం చేస్తారా? అడిగాడు సందీప్. నేను రాలేను సందీప్, వచ్చినా నేను అసలు కాన్సన్ట్రేట్ చేయలేనురా. నా ఆలోచనలన్నీ నా ప్రేమ చుట్టూనే తిరుగుతాయి. నేను ఏ మీటింగ్ అటెండ్ చేయలేనురా, అర్థం చేసుకో ప్లీజ్ చెప్పాడు. రే బావా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకేమైనా అర్థమవుతుందా? ఇది మన డ్రీమ్ ప్రాజెక్ట్ రా. దీనికోసం మనం ఎన్ని కలలు కన్నామో అప్పుడే మర్చిపోయావా? మర్చిపోలేదురా, నాకన్నీ జ్ఞాపకం ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ కంటే నాకు నా జీవితం ఇంపార్టెంట్. ఆ జీవితంలో నా సుహా నాతో ఉండడం ఇంపార్టెంట్. దాని ముందు ఈ ప్రాజెక్ట్ ఇవన్నీ నాకేం కనిపించట్లేదురా అన్నాడు.
తన్మయ్ మనసులో ఆవేదనంతా సందీప్కి అర్థమవుతూ ఉన్నా అంతలా ఆమె కోసం పరితపిస్తూ ఉంటే సందీప్ మనసులో ఏదో మూల కాస్త భయం కూడా వేస్తూ ఉంది. మళ్ళీ ఆమె మూలంగా తన స్నేహితుడి మనసుకి ఏదైనా గాయం అవుతుందేమో అని. ఒకసారి అయిన గాయంకే మనుషుల మీద నమ్మకం పోయి ఇరవై సంవత్సరాలుగా నరకం అనుభవిస్తున్నాడు అతను. మళ్ళీ ఇంకొకసారి అతని మనసుకి చిన్న గాయమైనా తట్టుకోలేడు. ఒకవేళ తట్టుకుంటాడన్న నమ్మకం కూడా లేదు. అందుకే తన్మయ్ మనసు మరొకసారి విరగకుండా జాగ్రత్త పడుతున్నాడు. బావా, మనం ఈ ప్రాజెక్ట్ కోసం ఎన్ని చిన్న ప్రాజెక్ట్స్ వదిలేసామో ఇప్పుడు మనం నెగ్లెక్ట్ చేస్తే కంపెనీ రెప్యుటేషన్ పోతుందిరా. ఇప్పటి వరకు రాత్రి పగలు నువ్వెంత కష్టపడి ఈ కంపెనీని నిలబెట్టావో నాకు తెలుసు. ఏమన్నా తేడా జరిగితే చాలా మనీ లాస్ అవుతాం. నువ్వు చాలా ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది చెప్పాడు. ఆ ఒడిదుడుకుల గురించి నాకేం భయం లేదురా. నేను ఒక్కో మెట్టు ఎక్కుతూ ఈ పొజిషన్కి వచ్చాను. ఇప్పుడు మళ్ళీ కింద పడిపోయినా కూడా పైకి వచ్చే కేపబిలిటీ నాలో ఉంది. ఎందుకంటే అవి నేను ఎక్కి వచ్చిన మెట్లే కాబట్టి. ఈ కాంట్రాక్ట్ మిస్ అయితే ఇంకో కాంట్రాక్ట్ వస్తుందేమో కానీ ఇప్పుడు నా సుహాని మిస్ అయితే మళ్ళీ తనని నేను జీవితంలో కలవలేను. ఇన్ని రోజులకి నాకు స్వచ్ఛమైన ప్రేమ దొరికిందిరా. ఆ ప్రేమని ఎట్టి పరిస్థితుల్లో నేను వదులుకోలేను. అయినా నా బదులు నువ్వు చూసుకుంటావు. నాకు నీ మీద నమ్మకం ఉంది చెప్పాడు తన్మయ్. అది కాదు బావా అంటుంటే సందీప్ ప్లీజ్, ఇంతకంటే నేనేం చెప్పలేనురా. ఇక్కడంతా ఎంత పెయిన్గా ఉందో తెలుసా అని హార్ట్ చూపించాడు. ప్రాణం కొట్టుకుంటోందిరా తనని చూడాలని. ఇప్పటి వరకు ఎలా ఉన్నానో నాకు తెలీదు. కానీ ఇప్పుడైతే సుహా లేకుండా ఖచ్చితంగా బతకలేనురా. అందుకే తనని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వెతికి పట్టుకోవాలి చెప్పాడు చాలా ఉద్వేగంతో. సందీప్ ఇంకేం మాట్లాడలేదు. మౌనాన్ని ఆశ్రయించాడు. తాతయ్య నా కోసం సంబంధాలు చూస్తున్న ప్రతిసారి నువ్వు ఒక మాట చెప్తూ ఉండేవాడివి, గుర్తుందా అడిగాడు. నా లైఫ్ని చేంజ్ చేసే ఒక పర్సన్ ఎక్కడో పుట్టే ఉంటుంది. ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా నన్ను మీట్ అవుతుంది అని, ఆ అమ్మాయి నా మొత్తం లైఫ్ని మార్చేస్తుందని, నా గతం తాలూకా గాయాలన్నీ మాన్పేసి నా జీవితంలో సంతోషాలని నింపుతుంది అని. ఆ అమ్మాయి సుహాయేరా. సుహా నాతో ఉంటే నేను లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటాను. తను వదిలి వెళ్ళిన ఈ కొన్ని గంటల్లో ఆ విషయం నాకు పూర్తిగా అర్థమైంది. అందుకే ఎంత కష్టమైనా తనని వెతికి పట్టుకొని తన మెడలో మూడు ముళ్ళు వేస్తాను చెప్పాడు స్థిరంగా. సుహా తన జీవితంలో ఎప్పటికీ ఉండాలన్న తన్మయ్ దృఢ సంకల్పం చూశాక సందీప్ తనకి అడ్డుపడాలి అనుకోలేదు. ఎందుకంటే అసలు పెళ్ళి వద్దనుకున్న తన స్నేహితుడు ఇప్పుడు పెళ్ళికి సిద్ధమయ్యాడు. అసలు తన జీవితంలో అమ్మాయిలకే చోటు లేదన్న అతను ఇప్పుడు ఆ అమ్మాయి కోసం పరితపిస్తున్నాడు అంటే అతనిలో ఆల్రెడీ మార్పు మొదలైంది. ఆ మార్పు అతని సంతోషానికే అని కూడా సందీప్కి బాగా అర్థమైంది. మంచో చెడో తను చేస్తున్న ప్రయత్నానికి సపోర్ట్ చేయాలి అని నిర్ణయించుకున్నాడు. ఓకే బావా, ఇక్కడ అన్నీ నేను చూసుకుంటాను. నువ్వు వెళ్ళి నీ ప్రేమను దక్కించుకో. ఆల్ the best రా అన్నాడు. తన్మయ్ చాలా హ్యాపీగా ఫీల్ అయి సందీప్ని హగ్ చేసుకొని thank you రా, thank you so much నా పెయిన్ని అర్థం చేసుకున్నందుకు అన్నాడు. బావా, నేను నీ బెస్ట్ ఫ్రెండ్ని రా, నేను కాకపోతే నీకెవరు సపోర్ట్ చేస్తారు అన్నాడు. సందీప్ని కన్విన్స్ చేయగలగడంతో తన్మయ్కి కాస్త రిలీఫ్గా అనిపించింది. కానీ ఒక్క మాట బావా అన్నాడు సందీప్. ఏంటి అన్నట్టు చూశాడు తన్మయ్ సందీప్ వంక. మనం డీల్ చేస్తున్నది చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ కనుక ఎండీగా నీ పార్టిసిపేషన్ చాలా ఇంపార్టెంట్. మిగతా రోజులు ఎలా ఉన్నా పర్వాలేదు, కనీసం ఇంపార్టెంట్ మీటింగ్ కండక్ట్ చేసే రోజు మాత్రం నువ్వు అక్కడ ఖచ్చితంగా ఆఫీస్లో ఉండాలి బావా. నువ్వు జస్ట్ అక్కడికి వచ్చి కూర్చుంటే చాలు, మిగతాదంతా నేను సునీల్ చూసుకుంటాం. ఎందుకు చెప్తున్నానో ఒకసారి ఆలోచించు బావా ప్లీజ్ అన్నాడు సందీప్. తన్మయ్ ఒక్క క్షణం ఆలోచించాడు. సందీప్ చెప్పిన దాంట్లో కూడా వాస్తవం ఉందనిపించింది. సరేరా, నేను వస్తాను. బట్ ప్లీజ్ మిగతా అన్నీ నువ్వే చూసుకో, నేను జస్ట్ వస్తా అంతే చెప్పాడు. నువ్వు ఆఫీస్కి రా బావా చాలు, మిగతాదంతా నేను చూసుకుంటాను భరోసా ఇచ్చాడు సందీప్. ఓకే అన్నాడు తన్మయ్. ఇప్పుడు ఆల్రెడీ మీటింగ్ స్టార్ట్ అయి ఉంటుంది, మనం వెళ్ళాలి. మీటింగ్ అయ్యాక నువ్వెక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళు ప్లీజ్ అన్నాడు సందీప్. సరే అని చెప్పి ఇద్దరూ ఆఫీస్కి స్టార్ట్ అయ్యారు. ఏంటి టీనా, ఇందాకటి నుండి అటు ఇటు తిరుగుతూ డోర్ వైపు చూస్తూ ఉన్నావు, ఏంటి సంగతి అడిగాడు సునీల్. ఆఫీస్ విషయాలంటే హాఫ్ అన్ అవర్ ముందే ఉంటాడు మీ అన్నయ్య. అలాంటిది కాసేపట్లో మీటింగ్ స్టార్ట్ అవబోతుంది, ఇంకా రాలేదేంటి అని చూస్తున్నా అంది. నువ్వు మాట్లాడుతున్నది ఒకప్పుడు తన్మయ్ విందా గురించి, ఇప్పుడు తన్మయ్ విందా అలా లేడు అన్నాడు. What did you say? అలా లేడు అంటే ఏంటి అర్థం? నాకు అర్థం కాలేదు అంది కనుబొమ్మలు చిన్నవి చేసి చూస్తూ. అంటే ఆడవాళ్ళకు చోటు లేని మా అన్నయ్య జీవితంలోకి అమ్మాయి వచ్చింది. ప్రేమకు చోటు లేని మా అన్నయ్య గుండెల్లో ప్రేమ ముద్ర వేసి పోయింది అన్నాడు. ప్రేమనా? అది తన్మయ్ విందాతో? రెడిక్యులస్ అంది టీనా. నిజం చెప్తున్నా, ఆ అమ్మాయి గురించి నిన్న మా ఇంట్లో పెద్ద యుద్ధమే జరిగింది తెలుసా అని ముందు రోజు ఇంట్లో జరిగిన డిస్కషన్ మొత్తం చెప్పాడు. సుహా నా మనిషి, నేను తాళి కట్టకపోయినా నాతో మనసు తనువు పంచుకున్న నా భార్య, తనని ఒక్క మాట అన్నా నేను సహించను అని మా అన్న మా వాళ్ళకు వార్నింగ్ కూడా ఇచ్చాడు తెలుసా అన్నాడు. సీరియస్లీ? ఒక్క రాత్రిలోనే అంతగా మాయ చేసిందా ఆ మాయలాడి అంది కోపంగా. నాకు అదే అనిపిస్తుంది. ఒక్క రాత్రిలో మా అన్నయ్యలో అంత మార్పునా?
ప్రేమ మనిషిని మారుస్తుంది అని తెలుసు కానీ పిచ్చోళ్ళని చేస్తుంది అని మా అన్నయ్యని చూస్తేనే అర్థమైంది అన్నాడు సునీల్. ఆపుతావా నీ ప్రేమ పురాణం గురించి? మనమేం అనుకున్నాము, అసలు అక్కడ ఏం జరిగింది? నేను వెళ్ళాల్సిన ప్లేస్లో అదెవత్తో వెళ్ళి రాత్రి మొత్తం మీ అన్నయ్యతో ఎంజాయ్ చేసింది. అసలే నేను ఆ కోపంలో ఉంటే నువ్వు ప్రేమ ద్వామ అని వ్యాసాలు చెప్తావేంటి నా దగ్గర అంది. సరేలే, మనం ఒకటి అనుకున్నాం, అక్కడ ఇంకొకటి జరిగింది. అయినా మనకు మంచేగా జరిగింది అన్నాడు. మనకి కాదు, నీకు జరిగింది. నాకేం మంచి జరిగింది? మనం చేసిన పని వల్ల నీకు ఫేవర్ జరిగింది. నాకు మాత్రం మంచి ఛాన్స్ మిస్ అయింది. నేను మీ అన్నయ్యని అంత ఈజీగా వదలను చెప్పింది కసిగా. ఇంతలో సందీప్, తన్మయ్ ఆఫీసులోకి అడుగుపెట్టారు. వాళ్ళిద్దరూ రావడం గమనించలేదసలు. ఎదురుగా వాళ్ళని చూడగానే షాక్ అయిపోయారు సునీల్, టీనా ఇద్దరూ కూడా. సందీప్ సునీల్ని, టీనాని చూస్తూ మీ ఇద్దరూ ఇక్కడేం చేస్తున్నారు? అక్కడ మీటింగ్కి టైం అవుతూ ఉంటే అన్నాడు. అదే బావా, మీ ఇద్దరు ఇంకా రాలేదని చూస్తున్నాం అన్నాడు సునీల్ కంగారు పడుతూ. ఏంటి టీనా, ఏదో ఛాన్స్ మిస్ అయింది అని అంటున్నావ్? అడిగాడు సందీప్. ఆ అది అదే సార్ అని నసుగుతూ ఉంది ఏం చెప్పాలో అర్థం కాక. చెప్పమంటే అలా నీళ్లు నములుతావేంటి? అడిగాడు సందీప్. అదేం లేదు సార్, నాకు ఒక ఎన్ఆర్ఐ సంబంధం వచ్చింది. కానీ కట్నం ప్రాబ్లం వలన తప్పిపోయింది. అదే మంచి ఛాన్స్ మిస్ అయింది అని సునీల్ సార్తో చెప్తున్నాను అంది తడబడుతూ. అవునా, సరేలే అవన్నీ తర్వాత, ఇక పదండి టైం అయింది అనేసి ఫాస్ట్గా మీటింగ్ హాల్కి నడిచారు. మీటింగ్ స్టార్ట్ అయింది. తన్మయ్ ఆలోచనలన్నీ మీటింగ్ మీద కాకుండా సుహా చుట్టే తిరుగుతున్నాయి. టీనా తన్మయ్నే గమనిస్తూ ఉంది. అతన్ని చూస్తే అర్థమైపోతుంది ఏదో పరధ్యానంలో ఉన్నాడని. ఆ వగలాడి గురించే ఆలోచిస్తూ ఉండుంటాడు. అసలు అంతలా దానిలో ఏముందని, ఏం చూసి అంతలా పిచ్చయిపోతున్నాడు అర్థం కాక తలగోక్కుంది. టీనాకి అర్థం కాకపోవడంలో పెద్దగా ఆశ్చర్యమేం లేదు. ఎందుకంటే మనుషులు మనీతో తప్ప మనసుతో టీనా లాంటి మనస్తత్వం ఉన్న అమ్మాయిలకి పెద్దగా పని ఉండదు. అందుకే తన్మయ్ సుహాని ఎందుకు అంతలా కోరుకుంటున్నాడో, ఎందుకు ఆమెను మర్చిపోలేకపోతున్నాడో ఇప్పుడే కాదు టీనాకి ఎప్పటికీ అర్థం కాదేమో బహుశా. సందీప్ కాంట్రాక్ట్కి సంబంధించిన ప్రజెంటేషన్ అంతా ఇచ్చి is it clear? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా అని అడిగాడు క్లయింట్స్ని. No no everything is clear. What Mister Tanmay, మీరు చాలా సైలెంట్గా ఉన్నారు. జనరల్గా మీరే ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటారు. బట్ ఇప్పుడు సందీప్ ఇస్తున్నారు. What happened mister Vinda? అడిగారు సంజయ్ సిన్హా.
నథింగ్ మిస్టర్ సిన్హా, కాస్త పెద్ద కాంట్రాక్ట్ డీల్ చేస్తున్నాను కదా, అందుకోసం కాస్త నెర్వస్గా ఉన్నాడు కవర్ చేశాడు సందీప్. తన్మయ్ విందాకి నెర్వస్నెస్నా? What a big joke అని నవ్వాడు సిన్హా. ఆయన ఇలాంటి కాంట్రాక్ట్ ఎన్ని డీల్ చేసి ఉంటారు? బయట చాలా మందికి ఆయన ఇన్స్పిరేషన్.
అలాంటి.
ఇది ఆయన నెర్వస్నెస్ ఫీల్ అవుతున్నారంటే నిజంగా నవ్వొస్తుంది అన్నారు. ఎలాస్టిక్ స్మైల్ ఒకటి ఇచ్చాడు తన్మయ్, సందీప్ ఇద్దరూ ఒకేసారి. అలాంటిదేం లేదు, కాస్త అనీజీగా ఉంది అంతే అన్నాడు తన్మయ్. ఓకే, అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా, that's not a big deal. Okay Mister Vinda, catch you later అనేసి షేక్ హ్యాండ్ ఇచ్చి బయటకు నడిచారు సంజయ్ సిన్హా. మిగతా వాళ్ళు కూడా ఆయన వెనకే వెళ్ళిపోయారు. తన్మయ్ ఇక ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా సుహానీ కోసం వేట మొదలుపెట్టాడు. మొదటగా వాళ్ళిద్దరూ నైట్ స్టే చేసిన హోటల్కి వెళ్ళాడు. What do you want sir? అడిగింది receptionist. I want to meet your manager అన్నాడు. Please sit here sir, I will inform him అని చెప్పింది. తన్మయ్ మేనేజర్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. రిసెప్షనిస్ట్ మేనేజర్కి కాల్ చేసి, సార్ మిమ్మల్ని మీట్ అవ్వడానికి తన్మయ్ విందా ఘట్టమనేని వచ్చారు చెప్పింది. వెంటనే లోపలికి పంపించు అటు నుండి సమాధానం వచ్చింది. ఓకే సార్ అనేసి మేనేజర్ గారు మిమ్మల్ని రమ్మన్నారు చెప్పింది. Thank you so much అనేసి మేనేజర్ని మీట్ అవ్వడానికి వెళ్ళాడు తన్మయ్. హాయ్ మిస్టర్ విందా, చెప్పండి, నన్ను మీట్ అవ్వాలి అన్నారంట, ఏంటి విషయం అడిగారు మేనేజర్ తన్మయ్కి షేక్ హ్యాండ్ ఇస్తూ. నాకు కాస్త మీ హెల్ప్ కావాలి అన్నాడు. చెప్పండి మిస్టర్ విందా, నా వల్ల అయితే నేను చేస్తాను అన్నారు. నాకు నిన్న మార్నింగ్ మీ హోటల్ సీసీటీవీ ఫుటేజ్ కావాలి. నేను నా లైఫ్లో చాలా ప్రీషియస్ పర్సన్ని మిస్ అయ్యాను. తనని వెతకడం ఆ ఫుటేజ్ హెల్ప్ అవుతుంది, అందుకోసమే కావాలి అంటున్నా అన్నాడు. బట్ మిస్టర్ విందా, అలా అడిగిన వెంటనే ఇచ్చేయలేం కదా, అది మా రూల్స్కి అగైనెస్ట్, తర్వాత లీగల్గా ప్రాబ్లం వస్తుంది. సారీ సార్, ఈ విషయంలో నేను మీకు హెల్ప్ చేయలేను అన్నాడు. ఆ మాట వినగానే తన్మయ్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఒక నిమిషం మౌనంగా ఉన్నాడు. తర్వాత ఏదో జ్ఞాపకం వచ్చిన వాళ్ళ, excuse me, just a minute, ఒక ఫోన్ మాట్లాడి వస్తాను అనేసి అక్కడి నుంచి బయటకు నడిచాడు. ఇంకా ఉంది. స్టోరీ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. నచ్చితే ఫాలో అయ్యి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నుంచి రెగ్యులర్ అప్డేట్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీరు కూడా విని నాకు కొంచెం సపోర్ట్ చేయండి.